తెరవాలి, నోరు తెరవాలి. ఈ ఉపవాస విజ్ఞాపన ప్రార్థన కూడికలు ఇరవైవ రోజులకు మనం వచ్చాం. ఈ ఇరవైవ రోజులో ఆయన కార్యములను మనము చూచుదుము గాక. వాక్యములో భక్తుడు ఒక మాట అంటాడు, కార్య ప్రారంభము కంటే ఆరంభము కంటే అంతమే మేలంటాడు. మేలైన దినములలో, ఈ మేలైన సమయములలో మనం కృప పొందుకుందుము గాక, ఆయన దయ పొందుకుందుము గాక, ఆయన యొక్క ప్రత్యక్షతను మనము చూచుదుము గాక. ఆమేన్. రెండు చేతులు, రెండు చేతులు పైకంటే చాపి, పైకంటే చాపి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, వందనాలు. Praise God. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా మీకు వందనాలయ్యా. ఓ thank you Lord, thank you God. ఓ ప్రభువా, అయ్యా మీకు వందనాలు, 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 వందనాలు. అందరూ చెప్పాలి, అందరూ చెప్పాలి. ఇదిగో ఈ ఇరవైవ రోజులో ఆయన కార్యములను మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ, అయ్యా మీరు చేసిన కార్యములను వర్ణింపజాలలేమయ్యా. ఒకటవ రోజు మొదలుకొని ఈ ఇరవైవ రోజు వరకు ఎన్నో కుటుంబాల కొరకు, ఎంతో మంది కొరకు ప్రభువా, ఎన్నో అవసరాల కొరకు మేము ప్రార్థించడానికి సహాయం చేస్తున్న దేవుడా, ఇరవై రోజు కూడా ప్రారంభించుకుంటున్నాం. మాకు ముందుండి నడిపించినట్టు చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని మనం ప్రారంభించుకుందాం. ఆయన సన్నిధిలో మనం ముందుకు సాగుదాం. Praise God. Hallelujah, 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 hallelujah. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అది పైకి ఇరవై రోజులు మీరు చేసినందుకు అది ప్రతిఫలంగా ఉంటుందని ఆశ. అదండి చెప్పు,
మీకు వచ్చింది ఎలా వచ్చింది? బైబిల్ బైబిల్ బైబిల్.
స్తుతులు స్తోత్రములు ప్రభా నాయన, ఎంతో ప్రభా నాయన ప్రభా, నీకే నాయన మహిమ స్తుతులు స్తోత్రములు తండ్రి నాయన. గడిచిన దినములన్నింటిలో నాయన మమ్మల్ని మా సంఘాన్ని, మా కుటుంబాన్ని నాయన మీ చేతుల్లో తండ్రి కాచి కాపాడినందుకు నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి నాయన. ఈ ఉపవాస ఆరాధనలో నాయన ఇరవై రోజులు నాయన చేరుకున్నాం నాయన, మాకు నీ భాగ్యాన్ని ఇచ్చిన నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి నాయన. ఈ కూటాలు ఇలా జరుగుతాయని మేమైతే అనుకోలేదు నాయన, నీ కృప తండ్రి నాయన. నాయన ఇటువంటి అంతరాయాలు నాయన తండ్రి మేము సుక్షేమంగా ఆనందంగా పాల్గొనడానికి మాకు ఈ కాలేజీలో కాచి మమ్మల్ని ఇలా చేర్చినందుకు మీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. అలాగే నాయన, ఈరోజు ఆరాధన తండ్రి, మీరు మాకు తోడుగా ఉండండి. ఎవరైతే ఏ అవసరతతో ఎవరైతే ఏ అక్కరతో వస్తున్నారో సమస్తం ఎరుగున్న దేవుడు తండ్రి. ఎవరైతే అనారోగ్యంతో బాధలు పడుతున్నారో వారిని స్వస్థపరచండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల నుంచి, సమస్యల నుంచి వారిని తీర్చండి తండ్రి. మీరే వారికి తోడుగా ఉండండి తండ్రి. మా ప్రార్థన ఆలకించి మా సంఘాన్ని తండ్రి, ఏ అయితే అవసరతలు ఉన్నాయో ఏ అవసరతలను మీరు తీర్చమని ఈ చిన్న ప్రార్థన మీ పాదాల సన్నిధి చేర్చుకోమని వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
మంచిది, చాలా చక్కగా ప్రార్థించిన ప్రియులు బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నా. దేవుడు వారిని ఇంకను ఆధ్యాత్మికంగా బలపరచును గాక. ఆమేన్. మనం పాడుతూ ప్రభుని ఘనపరుచుకుందాం. ఆ, యస్మాని దా, అవకాశం ఉందా? తొందరగా.
ఎంత మధురమో యేసు వాక్యము, నా జీవిత కాలమంత నన్ను నడుపును, నా జీవిత కాలమంత నన్ను నడుపును. ఎంత మధురమో యేసు వాక్యము, నా జీవిత కాలమంత నన్ను నడుపును, నా జీవిత కాలమంత
నన్ను నడుపును.
అలసి తలచిన సేద తీర్చును, కరువు పరుగులో ఆదరించును. అలసి తలచిన సేద తీర్చును, కరువు పరుగులో ఆదరించును. కృంగిన వేళ లేవనెత్తును,
కృంగిన వేళ లేవనెత్తును.
శోధన వేళ జయమునిచ్చును, శోధన వేళ జయమునిచ్చును.
ఎంత మధురమో యేసు వాక్యము,
నా జీవిత కాలమంత నన్ను నడుపును, నా జీవిత కాలమంత నన్ను నడుపును.
ఆమేన్.
ఆకలైనను
ఆహారమిచ్చును,
శోకమైనను
కన్నీరు తుడుచును, ఆకలైనను ఆహారమిచ్చును,
శోకమైనను కన్నీరు తుడుచును,
చింతలైనను మాన్పివేయును,
చింతలైనను మాన్పివేయును, చెంత చేరిన
సంతోషమిచ్చును,
చెంత చేరిన
సంతోషమిచ్చు. ఆమేన్. ఎంత మధురము యేసు వాక్యము,
నా జీవిత కాలమంత నన్ను నడుపును.
ఆమేన్.
నా జీవిత కాలమంత
నన్ను నడుపును. చీకటైనను
వెలుగు చూపును,
పాపినైనను మార్చివేయును, చీకటైనను ఆమేన్.
వెలుగు చూపును, పాపినైనను మార్చివేయును.
అయ్యా, వింత ప్రేమను
బయలుపరచును,
అయ్యా, వింత ప్రేమను
బయలుపరచును,
వెంబడించిన
మేలు కలుగును,
వెంబడించిన
మేలు
పాడదాం, అందరం పాడదాం.
ఎంత మధురమో
యేసు వాక్యము,
నా జీవిత కాలమంత నన్ను నడుపును.
ఆమేన్.
నా జీవిత కాలమంత నన్ను నడుపును.
నా జీవిత కాలమంత నన్ను నడుపును. రెండు చేతులు అందరం పైకి చేద్దాం. అలా నిలబడండి. అందరు లేదు, మీలాగే నిల్చోండి. అందరు లేచి నిలబడదాం. అందరు లేచి నిలబడదాం. అందరు లేచి నిలబడండి. ఈ ఇరవైవ ఉపవాస విజ్ఞాపన ప్రార్థన కూడికలోనికి విచ్చేసిన దేవుని జనాంగమా, మీ అందరికీ మరొకసారి వందనాలు. వస్తున్న బిడ్డలను బట్టి కూడా నేను ప్రభువును స్తుతిస్తూ ఈ ఈ కార్యక్రమంలో మనం ముందుకు సాగిపోదాం. ఆయనకి అసలు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని అడిగితే నేటికి మనం చెప్పడమే కాదు, లోకంలో చాలా మంది చెప్తారు ఆయనకి అసాధ్యమైనది ఏది కానీ మనం ఎందుకో తెలియకుండా ఆయనకి అసాధ్యమేమో అని అనుకుంటూ మనం దేవునికి ప్రార్థించలేని వారమైపోతున్నాం. దేవుని దగ్గర సరైన ప్రతిష్టత లేని వారిగా మనం జీవిస్తూ ఉన్నాం. ఈరోజు ఒక నిర్ణయం తీసుకుందాం. అయినా నీవు గొప్ప దేవుడు అని నేను విశ్వసిస్తూ నేను ముందుకు సాగుతున్నాను అంటూ పాడుకుందామా? అన్నిటికీ ఆధారమైన వాడా,
నీకే ఆరాధన,
ఎన్నటికీ మారని మంచివాడా.
కృతజ్ఞత స్తుతి ప్రార్థన.
అందరం కలిసి పాడదామా? అన్నిటికీ ఆధారమైన వాడా నీకే.
నీకే ఆరాధన,
అందరం చెప్పాలి, అవునయ్యా, ఎన్నటికీ మారని మంచివాడా, కృతజ్ఞత స్తోత్ర స్తోత్ర.
కృతజ్ఞత స్తుతి ప్రార్థన.
ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన. రెండు చేతులు ఎత్తుదాం. ఆరాధన ఆరాధన కృతజ్ఞత స్తుతి ప్రార్థన. దేవా, నోటను కపటము లేనివాడా,
నీకే ఆరాధన,
మాటతో మహిమలు చేయువాడా, కృతజ్ఞత.
కృతజ్ఞత స్తుతి ప్రార్థన.
మరొకసారి పాడదామా? ఆమేన్. నోటను కపటము లేనివాడా నీకే.
నీకే
ఆమేన్. స్తోత్రం. ఆమేన్. మాటతో మహిమలు చేయువాడా, కృతజ్ఞత స్తుతి ప్రా ఆమేన్. ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన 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 కృతజ్ఞత స్తుతి ప్రార్థన. ఆమేన్. ఆరాధన ఆరాధన ఆత్మతో ఆమేన్. స్తోత్రం. ఆరాధన ఆరాధన. రెండు చేతులు పైకెత్తి కృతజ్ఞత స్తుతి ప్రార్థన. అంతయు వ్యాపించి ఉన్న దేవుడా, నీకేం ఆరాధన. మా చింతలు తీర్చేటి గొప్ప దేవుడా, మీకు కృతజ్ఞత స్తుతి ప్రార్థన. ప్రార్థన చేసుకుందామా? ప్రేమ కలిగిన యేసయ్యా, దయగలిగిన తండ్రి, ఇరవై ఒక్క రోజు ఉపవాస విజ్ఞాపన ప్రార్థన కూడికలను మేము ప్రతిష్ఠించుకోవడానికి, మేము ప్రభువా ఈ రీతిగా ముందుకు కొనసాగడానికి మీరు మాకిచ్చిన బలమును బట్టి కానీ, మాకిచ్చిన ఆరోగ్యమును బట్టి కానీ, మాకిచ్చిన యోగ్యమైన ఓ యోగ్యతను బట్టి కానీ అయ్యా మీకు కోట్ల కొలది నమస్కారాలు చెల్లిస్తున్నాం దేవా. అల్పులు బాబు అయ్యా, ఎందుకు పనికిరాని వారు ప్రభువా. అయా మా జీవితాల్లో ఏ మంచి లేకపోయినా, పరిశుద్ధత లేకపోయినా అయా ప్రభు మాకు నీ కృపనిచ్చి అయా నీ మంచితనములో, మీ పరిశుద్ధతలో, అయా మీ యొక్క సన్నిధిలో మమ్మల్ని నడిపిస్తున్నందుకే మీకు స్తోత్రాలు. యేసయ్య సహాయం చేయాలి. ఇంతవరకు ప్రభు ప్రార్థనలో, అయా పాటలలో, ధ్యాన కీర్తనలో, అయా ప్రభు ఆరాధనలో, అయా నీ దాసులమైన మేము, నీ పిల్లలమైన మేము, అయా నీ సన్నిధికి వచ్చిన నీ బిడ్డలమైన మేమందరము కూడా మీకు స్తుతి చెల్లించాం ప్రభు. మా స్తుతులు ప్రాయశ్చిత్త మీకే వందనాలు చెల్లించుకుంటూ ఇక జరుగు సమయంలో కూడా మీరు నడిపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరం కూర్చున్నాం. మంచిది ప్రియులారా, ఈ ఈ రాత్రి మరొకసారి విచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుచుకుంటూ, మరి ఇరవైవ రోజు ఈ యొక్క